ఈ రోజు కాసేపటి క్రితం టాస్ జరిగింది. ఫస్ట్ రైడ్ తెలుగు టైటన్స్ మరి టాస్ గెలిచి పునేరి పల్టన్స్ కోర్టు ఎంచుకున్నారు. ఫస్ట్ రైడ్ కి ఆబ్వియస్లీ మన పవర్ స్టార్ పవన్ షరావతే వెళ్తాడు.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi.
Mato Petu Koku.
అక్కడ చూడొచ్చు మనం ఎంతో ఎక్సైటింగ్ గా చూస్తున్న సెకండ్ మ్యాచ్ ఆట మొదలైంది. పవన్ షరావత్ చాలా స్పీడ్ గా రైడ్కి వచ్చాడు. చూడాలి, అక్కడ చూడొచ్చు క్రౌడ్ కూడా చీర్ చేస్తున్నారు మన పవర్ స్టార్ పవన్ షరావత్ ని. హోమ్ క్రౌడ్ పూణే కూడా మన పవన్ స్టార్ పవన్ షరావత్ ని చీర్ చేస్తున్నారంటే అక్కడ చూడొచ్చు పీకేఎల్ హిస్టరీలోనే 1304 raid points with 9.7 strike rate, 69 super tens. ఆ ప్లేయర్ ఎజిలిటీ, ఆ ప్లేయర్ కెపాసిటీ చూడొచ్చు అక్కడ.
ఓ సంకేత్ సావంత్ Clear escape అది పవన్ కుమార్ Sherawat ని.
Number 10 out. 1 point. Telugu Titans.
కోచ్ అశోక్ షిండేతో పాటు కృష్ణ హుడ్డాంగ్ కూడా చూడొచ్చు. ఎస్, ఇక్కడ బ్రిలియంట్ టోటల్స్ కోసం ప్రయత్నం ఆకాష్ షిండే నుంచి. బోనస్ చేస్తాడా లేదంటే టచ్ పాయింట్ సాధిస్తాడా చూడాలి. Oh what a tackle, left corner Ankit Jaglan నుంచి ఒక అద్భుతమైన చైన్ హోల్డ్ అది.
Raider out. 1 point.
చాలా స్పీడ్గా చాలా స్విఫ్ట్ గా వచ్చాడు అంకిత్ జగ్లాన్ లెఫ్ట్ కార్నర్ నుంచి.
Telugu Titans.
అక్కడ చూడొచ్చు ఎంత స్పీడ్ గా ట్యాకిల్ చేశారో Vijay Malik and Ankit Jaglan chain tackle చేసి. అలాగే టీం ఫాలో త్రూ చూడొచ్చు, మంచి సపోర్ట్ లభించింది.
తాను ఎంతసేపు అయితే మ్యాట్ పైన ఉంటాడో అంతే ఎక్కువ ప్రెషర్ అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఫేజ్ వైజ్ పర్ఫార్మెన్స్ చూస్తే ఓ మల్టీ రైడ్ పాయింట్ పవన్ కుమార్ షెరావత్కి ఇది.
Number 12 and 7.
చాలా అద్భుతంగా మిడ్ లైన్ వరకు Escape అయ్యాడు.
Raider safe. 2 points.
2 point multi raid point for Telugu Titans.
Telugu Titans. Number 12 and 7.
అక్కడ చూడొచ్చు ఫ్రంటల్ బ్లాక్ చేస్తుంటే తోసుకొని మరి మిడ్ లైన్ వరకు ఎస్కేప్ అయ్యాడు పవన్ షరావత్.
ఎస్, ఇక్కడ బ్రిలియంట్ స్ట్రాటజీ పవన్ కుమార్ షెరావత్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ చేయడం జరిగింది. ఎందుకంటే రైట్ కార్నర్లో దాదాసో పూజారి అవుట్ కావడంతో ఆ జోన్ వీక్గా ఉంది. ఆల్ 2 పాయింట్స్ భయ్యా.
Number 12 is out.
ఈరోజు రెండు మ్యాచెస్లో కూడా డిఫెన్స్ అనేది అన్సటిల్గా కనబడతా ఉంది.
Raider safe. 2 points.
అక్కడ హెసిటేట్ చేశారు, ఎందుకో నాకు అర్థం కాలేదు.
Puneri Paltan.
Ajit tackle initiate చేయడానికి అక్కడ చూడొచ్చు క్లియర్గా ట్యాకిల్ ఇనిషియేట్ చేయడానికి ముందుకొచ్చి ఆగిపోయారు అక్కడ ఇద్దరు.
Number 7 and 12 out.
ఎందుకు ఇలాంటి కాస్ట్లీ మిస్టేక్స్ చేస్తున్నారు, అసలు తడబడుతున్నారు ఎందుకు?
యా, నిజంగా క్లియర్ రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం, అద్భుతమైన
Raider out.
Back hold అక్కడ Aman నుంచి.
1 point. Puneri Paltan.
ఏ మాత్రం అప్రమత్తంగా లేకపోతే అలాంటి బ్యాక్ హోల్డ్స్ జరుగుతాయి. ఎందుకో కొంచెం స్లో అయినట్టున్నాడు. అక్కడ చూడొచ్చు హైదరాబాద్ లెగ్, ఓ సూపర్ ట్యాకిల్, అక్కడ మంచిగా ట్యాకిల్ చేశారు Pankaj మొయితేని.
Raider out. 1 point. Telugu Titans.
Raid points చూస్తే Telugu Titans 7 raid points and Puneri Paltan 5 raid points. 4 tackles చేశారు. మనోళ్ళు కూడా సేమ్. హ్యాండ్ టచ్, ఎట్టకేలకు మన ఆశీష్ నర్వాల్ ఖాతా Open చేశాడు.
Number 77 out. 1 point. Telugu Titans.
ఒక బ్రిలియంట్ హ్యాండ్ టచ్ అక్కడ లెఫ్ట్ కార్నర్ పైన డీప్ గా వెళ్ళాడు. స్మార్ట్ హ్యాండ్ టచ్ అది.
ఎటువంటి మిస్టేక్ చేయకుండా పాయింట్, ఒక point. Rough support tackle situation, ఒక హ్యాండ్ టచ్ పవన్ షరావత్ నుంచి. లాస్ట్ 5 రైడ్స్ కనుక చూసుకుంటే 5 పాయింట్స్ సాధించాడు.
Number 10 out. 1 point. Telugu Titans.
దీంతో మన power star Pawan Sehrawat 8 point సాధించాడు, సూపర్ 10 కి చేరువయ్యాడు.
Substitution, Puneri Paltan.
ఎస్, ఇక్కడ ఆకాష్ ఉండే సబ్స్టిట్యూట్ ద్వారా ఆడడం జరిగింది. ఒక థై హోల్డ్ కోసం ప్రయత్నం and all out points to Telugu Titan.
Raider out. Bonus point, Puneri Paltan.
ఒక solid convincing all out points తీయించడం జరిగింది పునేరి Paltan పైన.
All out, 1 + 2, 3 points. Telugu Titans.
Out standing effort.
All in, Puneri Paltan.
దీంతో 8 పాయింట్ లీడ్ లో Telugu Titans 18 points and Puneri Paltan 10 points.
Substitution,
ఇక్కడ చూడొచ్చు, ఈరోజు డిఫెన్స్ మాత్రం పునేరి పల్టన్ చాలా చాలా పేలవంగా ఆడడం జరుగుతూ ఉంది. And multi raid points, brilliant escape అది డుప్కీ ద్వారా Ashish Narwal నుంచి.
number 10 and 4.
ఆశీష్ నర్వాల్ ఇందాకే అనుకున్నాము ఎందుకు ఆఫ్ కాలర్ లో ఉన్నాడు అని.
Raider save. 2 points. Telugu Titans.
సూపర్ గా step in అయ్యి ఆడుతున్నాడు.
Number 10 and 4 out.
బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ లో పాయింట్స్ తీసుకొస్తున్నాడు. అక్కడ చూడొచ్చు, ఒక మంచి చైన్ ట్యాకిల్ నుంచి ఒక డూక్పీ చేసి మంచి ఎస్కేప్ మిడ్ లైన్ వరకు 2 పాయింట్స్ సాధించాడు.
Raid.
అది ఆల్మోస్ట్ సూపర్ రైడ్ అయ్యే అవకాశం, కానీ త్రుటిలో తప్పింది. అక్కడ చూడొచ్చు Bonus కోసం ప్రయత్నం.
Number 1 out.
ఈలోపు Ankle tackle చేయడానికి ప్రయత్నించారు, ఈజీగా ఎస్కేప్ అయ్యాడు.
1 point. Puneri Paltan.
యా, విజయ్ మలిక్ నుంచి కొంచెం టెంటేటివ్ అటెంప్ట్ జరిగింది. అది బోనస్ చేస్తాడు అనుకున్నాడు, బట్ అంతే స్మార్ట్గా ఆర్యవర్ధన్ నవాల్ ఎస్కేప్ కావడం జరిగింది. బట్ ఇక్కడ పవన్ కుమార్ షెరావత్ ఈరోజు 10 రైడ్లు చేస్తే 10 సక్సెస్ఫుల్ పాయింట్స్ సాధించడం జరిగింది.
8th super 10 in this PKL season 11. తన కెరియర్లో హోల్ పీకేఎల్లో అయితే 70వ సూపర్ 10 అది. అక్కడ పాయింట్ సాధించాడా? 1 ఎస్ సాధించాడు. అక్కడ ఒక హ్యాండ్ టచ్, అది పంకజ్ మొయితేనే.
Number 12 out. 1 point.
దీంతో మన Captain cool మళ్ళీ రివైవ్ అవుతాడు డాక్టర్ విజయ్ మాలిక్.
Telugu Titans.
ఇలా అన్న మన అక్కడ ఒక చైన్ ట్యాకిల్ కోసం ప్రయత్నం, అద్భుతంగా డుబ్కి చేసి ఎస్కేప్ అయ్యాడు అజిత్ Mid line వరకు.
Raider safe. 2 points. Puneri Paltan. Number 12 and 7 out.
ఇది ఒక multi Point ride. మెల్లిమెల్లిగా పునేరి పల్టన్ కూడా పుంజుకుంటున్నారు.
ఇది సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీ, ట్యాకిల్ చేయబడతారు. ఓ సెల్ఫ్ అవుట్! గత 3 రైడ్లో ముగ్గురు సెల్ఫ్ అవుట్ ఇక్కడ. ఆల్ అవుట్ సాధించారా?
All out. 3 + 2, 5 points.
మొత్తం మ్యాచ్ స్వరూపం ఒకే ఒక్క 2 నిమిషాల్లో మొత్తం చేంజ్ కావడం జరిగింది.
Puneri Paltan.
First self out Ashish Narwal, second self out Pawan Kumar Sehrawat, third self out Krishendul.
All in Telugu Titans.
But ఇక్కడ మల్టీ పాయింట్స్. ఒకే ఒక్క నిమిషంలో మొత్తం గేమ్ మొత్తం తారుమారైంది. సో కాస్ట్లీ మిస్టేక్స్ ఇవన్నీ. యా, బ్యాక్ ట్రాకింగ్ స్కిల్ ద్వారా ఈజీగా ఎస్కేప్ కావడం జరిగింది. ఓ అడ్వాన్స్ ట్యాకిల్ కోసం ప్రయత్నం, multi point raid.
Number 88 out. 1 point.
Oh only 1 point మాత్రమే వచ్చింది.
Telugu Titans.
And Puneri Paltans ఇక్కడ రే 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 చూస్తూ చూస్తూనే మరొక స్వయంకృతాపరాధం తెలుగు Titans నుంచి, మరొక Point Puneri Paltan ఖాతాలో.
Raider safe. 1 point. Puneri Paltan. Number 7 out.
ఒక అడ్వాన్స్ ట్యాకిల్ కోసం ప్రయత్నం సాగర్ రావల్ నుంచి, క్లియర్ అవుట్ what అని తీసుకుంటున్నాడు.
మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆల్అవుట్ పాయింట్లు డబల్ ధమాకాలు లేకుండా ఉంటే మన తెలుగు టైటన్ గట్టెక్కేస్తుంది. కానీ గట్టెక్కడం మామూలుగా కాదు, గట్టిగా దూకాలి ఎక్కువ పాయింట్లతోటి. ఆశీష్ నర్వాల్ లాస్ట్ 5 రైడ్లు చూస్తే అసలు అద్భుతం, అమోఘం, మరో అద్భుతమైన పాయింట్ అయితే తీసుకొచ్చేసారు.
Raider safe. 2 points. Telugu Titans.
ఒక costly Mistake జరిగింది.
Number 7 and 88 out.
బట్ ఇక్కడ నిజంగా కలిసి వచ్చే విషయం ఇక్కడ మల్టీ రేడ్ పాయింట్స్ ఆశీష్ నర్వాల్కి.
ఎస్, ఇక ఇద్దరు వర్సెస్ ఒక్కడు. ఎస్, పాయింట్ సాధించినట్టే అనిపిస్తున్నాడు మన పవర్ స్టార్ పవన్. ఎస్, సాధించారు మరొక పాయింట్ తెలుగు Titans ఖాతాలో.
Number 5 out. 1 point. Telugu Titans.
ఇప్పుడైతే ఆల్అవుట్ ఛాన్స్ కి దగ్గరగా ఉన్నారు పునేరి పల్టన్. చూద్దాం ఏం జరుగుతుందో. సేఫ్గా వెనక్కి వెళ్తాడా లేకపోతే గట్టిగా పట్టేస్తారా ఒక పట్టు మన తెలుగు టైటన్స్? చూడాలి. ఎస్, పట్టేశారు, మామూలుగా కాదు, ఓ ఉడుం పట్టు ఈ దెబ్బతో All out.
Raider out. Bonus point. Puneri Paltan. All out. 1 + 2, 3 points. Telugu Titans.
Yes, ఇక్కడ Convincing victory వైపు తెలుగు టైటన్ వెళ్తోంది.
All in Puneri Paltan.
ఈరోజు ఆశీష్ నర్వాల్ 3 ట్యాకిల్ పాయింట్స్ చేయడం జరిగింది.
ఇక మ్యాచ్ 7 నిమిషాలు మాత్రమే ఉంది, సమయం లేదు మిత్రమా. అబ్బా అబ్బా అంటుండగానే పట్టేశారు ఒక పట్టు పునేరి Paltan.
Raider out.
Telugu టైటన్కి ఒక ఎదురు దెబ్బ.
1 point. Puneri Paltan.
ఒక సాలిడ్ గ్రిప్ అది లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ నుంచి.
అజిత్ నాకు తెలిసి పట్టేశారు ఒక పట్టు తెలుగు టైటన్స్, అద్భుతమైన పట్టు, Super.
Raider out.
ఈ దెబ్బతో మరింత ముందుకి తెలుగు Titans.
1 point. Telugu Titans.
ఎట్టకేలకు అజిత్ పవార్ నుంచి ట్యాకిల్ జరిగింది రైట్ కవర్, లెఫ్ట్ కవర్లో సారీ. మంచి thigh hold, but Ankit Jaglan యొక్క second layer of defence support మెచ్చుకోవాలి.
Raid.
ఎస్, 43 తెలుగు టైటన్స్ మంచి లీడ్లోనే ఉన్నారు. 90 సెకండ్లు. మల్టీ రైట్ పాయింట్ అవుతుందా శ్రీనిధి, లేదు ఒక పాయింటేనా?
Raider safe.
Yeah, 2 Points ride అయ్యే ఛాన్స్ కనబడుతుంది సంజీవికి.
2 points. Telugu Titans.
ఈ సీజన్లో ఇది మొట్టమొదటి Match సంజీవికి.
Number 88 and 5 out.
సో 2 పాయింట్లు అయితే సాధించాడు వెళ్తూ వెళ్తూ.
సో గెలుపైతే లాంఛన ప్రాయం, ఖచ్చితంగా గెలిచి తీరుతుంది మన తెలుగు టైటన్స్. కాళ్ళ రగరేయండి, తొడగొట్టండి, మీసం తిప్పండి తెలుగు వాళ్ళందరూ కూడాను. ప్రపంచవ్యాప్తంగా కబడ్డీ ప్రియులందరినీ మరొక పాయింట్ అద్భుతంగా ట్యాకిల్ చేసి ఖాతాలో వేసుకుని ఒక కన్విన్సింగ్ విక్టరీ వైపు తెలుగు టైటన్స్ దూసుకుపోతుంది.
Raider out. 1 point.
ఇక్కడ Puneri పల్టన్ని మట్టి కనిపిస్తున్నారు మన తెలుగు టైటన్స్.
Telugu Titans.
విక్టరీకి కరెక్ట్గా 40 సెకండ్లు, సమయం లేదు మిత్రమా. రణమా విజయమా? మరొక అద్భుతమైన పాయింట్ మన ఖాతాలో. తెలుగు టైటన్స్ వెలిగిపోతుంది ఇవాళ. అచ్చొచ్చిన గ్రౌండ్ మనకి పూణేలో పునేరి పల్టన్స్ గట్టి కొడుతున్నాం.
Number 77 out. 1 point. Telugu Titans.
yes, ఇక్కడ Clear డుక్కి ఎస్కేప్ అది ప్రఫుల్ జవారే నుంచి.
ఈసారి మంచి మంచి పేరుతోటి, మంచి పెర్ఫార్మెన్స్ తోటి జనాల హృదయాలు దోచుకొని తెలుగు టైటన్స్ ఈ సీజన్లో మరి మనం చేసింది చేసాం. ఇక మన నిమిత్త మాత్రంలో లాస్ట్ ఒక్క పాయింట్ పోయింది, నో ప్రాబ్లం. కానీ తెలుగు టైటన్స్ గెలిచేశారు ఈ మ్యాచ్. పునేరి పల్టన్ మీద అద్భుతమైన విజయం. తెలుగు టైటన్స్ పూణేలో పునేరి పల్టన్ని కొట్టిన ఘనత సాధించారు. 47 పాయింట్లు క్లియర్ కట్గా 11 పాయింట్ల లీడ్తో తెలుగు టైటన్స్ వెలిగిపోతుంది. ఈ దెబ్బతో మన వాళ్ళు ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి ఎంటర్ అవ్వాలని చెప్పి కోరుకుందాం. పవర్ స్టార్ పవన్ సేన మన తెలుగు టైటన్స్. సో ఇక ఈ మ్యాచ్కి సంబంధించి మరింత విశ్లేషణ జరుగుతోంది. ఏదో జట్టు కోచ్లందరూ, సారీ ఎంపైర్స్ అందరూ కూడా రివ్యూలు చేస్తున్నారు. ఈ పాయింట్ వచ్చినా రాకపోయినా పోయేదేముంది, మొత్తానికి మనం అయితే గెలిచేసాం. కాకపోతే ఎంత లీడ్తో గెలిచాం అనేదే ఇక్కడ point.
Raider safe. 1 point. Telugu Titans.
Yes, మరొక Point.
Number 7 out.
Last punch మంది అయితే కిక్కే వేరప్ప. ఆ టైప్లో ఇప్పుడు మనకి 48 పాయింట్లు.
Match over.
Yes, 12 పాయింట్ల లీడ్తో తెలుగు టైటన్స్ గెలిచారు.